దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. SBI life insurance, IEX, ICICI Prudential షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. Axis bank, ACC, tech Mahindra షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్ కి సంబంధించి పూర్తి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ వివికే ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. అలాగే కామెంట్ రూపంలో కూడా మీ ప్రశ్నని అడగొచ్చు. నేను అడిగి నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే వివికే ప్రసాద్ గారు, రాజేంద్ర గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ గుడ్ మార్నింగ్ అండి ఇద్దరికి.
Good morning.
Sir, మనం చూసుకున్నట్లయితే ముందుగా రాజేంద్ర గారు మీరు చెప్పండి, గత కొన్ని రోజులుగా మన మార్కెట్లు గ్లోబల్ మార్కెట్ల ప్రభావానికి స్పందించకుండా కన్సాలిడేషన్ లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ దిశ ఏమిటండి?
డైరెక్షన్ అయితే చాలా పాజిటివ్ గా ఉందండి. సో మీరు అన్నట్టు మన గ్లోబల్ మార్కెట్ రియాక్షన్స్ ఎక్కువ లేవు. సో డౌ జోన్స్ 1000 పాయింట్స్ పడినా కూడా మనం ఇన్ఫాక్ట్ 300-400 పాయింట్స్ పెరిగాం. అండ్ డౌ జోన్స్ 500 పాయింట్స్ పడినా కూడా మనం ఎక్కువ రియాక్ట్ అవ్వట్లేదు. సో ఓన్లీ థింగ్ అంటే కన్సాలిడేషన్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది ఈ స్టేజ్ లో. ఎందుకంటే 21,740 నుంచి almost 23,600, close to 2,000 2,200 points పెరిగినాక definitely ఒక కన్సాలిడేషన్ అనేది ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో 23,869 పైన decisively couple of days close అయింది. అంటే హైయర్ హైస్ ఫార్మేషన్ అనేది రావటం చూస్తున్నాం మనం. సో డెఫినెట్లీ వర్స్ట్ అయితే అయిపోయింది అని ఒక ఫీల్ ఇస్తుంది మార్కెట్స్ నిఫ్టీ పరంగా మనం చూస్తే కనుక. బట్ ఏదైనప్పటికీ గ్లోబల్ ఈవెంట్స్ టర్మియాల్ మళ్ళా కొనసాగితే కనుక రానున్న రోజుల్లో మేబీ మళ్ళీ కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. సో యాజ్ ఆఫ్ now చూస్తే కనుక 23,535 అంటే ఇక్కడ నుంచి 800 పాయింట్స్ కింద కరెక్ట్ అవుతేనే మేబీ ఒక వీక్నెస్ అనేది ఉంటుంది. Otherwise every dip calls for a buy అని చెప్పొచ్చు. సో గ్యాప్ మనకి ఏదైతే క్రియేట్ అయిందో 17th రోజు ఆ గ్యాప్ లో చూస్తే 23,872, అంటే ఇక్కడ నుంచి 500 పాయింట్స్ కింద ఒక గ్రేట్ సపోర్ట్ ఉంది కాబట్టి బై డిప్స్ గా చెప్పుకుంటాం. Similarly bank Nifty last 4 days నుంచి ఒక కరెక్షన్ కి గురైనా కూడా ప్రాబ్లీ మనకి 49,200 నుంచి 56,000 ఆల్మోస్ట్ 7,000 పాయింట్స్ పెరిగినాక 1,000 పాయింట్స్ కరెక్ట్ అవడం అనేది it's nothing. So even bank Nifty కూడా ఒక గ్యాప్ క్రియేట్ అయింది 17th March రోజు 54,407, అంటే ఇక్కడ నుంచి ఒక 600 620 పాయింట్స్ పడితే కనుక బ్యాంక్ నిఫ్టీ కొనే ప్రయత్నం చేయొచ్చు. బట్ ఏ లాంగ్ పొజిషన్ తీసుకున్నా కూడా విత్ స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీ 54,400 లో ఉంటే కనుక 54,200 స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. ఈవెన్ నిఫ్టీ కూడా 23,800 దగ్గర ఉంటే కనుక మేబీ 23,650 ఆ లెవెల్స్ లో స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి.
రైట్ సార్. అలాగే ప్రసాద్ గారు, కంపెనీల రిజల్ట్స్ అన్ని మీరు ట్రాక్ చేస్తూ ఉంటారు కదా, మరి ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ చూస్తే ఎన్ని కంపెనీలు బాగున్నట్లు తెలుస్తుంది? అంటే అందులో ఎన్ని కొనడానికి అనువుగా ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
అంటే ఎప్పుడు కూడా రిజల్ట్స్ వచ్చేటప్పుడు మేము చూసేది ఏంటంటే మొత్తం మీద రివ్యూ చేస్తే ఎన్ని కంపెనీ రిజల్ట్స్ వచ్చినాయో అనౌన్స్ చేసినాయో చూస్తూ ఉంటాం. అందులో ఎప్పుడు కూడా చిన్న చిన్న కంపెనీలు అంటే ఇటువంటి విపత్కర పరిస్థితి అనకపోయినా కనీసం కొద్దిగా అన్సర్టనిటీ ఉన్నప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్ చిన్న చిన్న కంపెనీలు దూరంగా ఉండటం అనేది మంచి పద్ధతి అవుతుంది. చిన్నవి అంటే 1000 కోట్ల కన్నా తక్కువ ఉన్న కంపెనీలు దూరంగా ఉండటం మంచిది. అలా చూస్తే ఇప్పుడు వరకు దాదాపుగా 94 కంపెనీస్ అంటే 1000 కోట్ల కన్నా ఎక్కువ మార్కెట్ క్యాప్ ఉన్నాయి 94 కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే అందులో 60 బాగున్నాయి, అంటే దాదాపుగా 64%. ఇది ఎందుకు ముఖ్యం అంటే దాదాపుగా ప్రతి ఒక్క కంపెనీ బాగాలేకపోతే రెండు కంపెనీలు బాగానే ఉన్నట్టుగా కనపడుతుంది. సో కార్పొరేట్ ఇండియా బాగుందా అంటే బాగానే ఉందని తెలుస్తుంది. ఇందులో కొనుక్కోవటానికి ఎన్ని బాగున్నాయి అని కూడా అడగాలి, ఎందుకంటే బాగుండటం వేరు, మనం కొనుక్కోవడానికి అనువుగా ఉండటం వేరు. అందువలన ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ అన్ని చూస్తే మొట్టమొదటి చెప్పడానికి ఆపుకోలేక నేను చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే తెలుగు ఇన్వెస్టర్లో ఎక్కువ మందికి ఎప్పుడు కూడా కంపెనీ ఏంటంటే లారస్ ల్యాబొరేటరీస్, దివీస్ ఇలాంటివి కనుక చెప్తే విపరీతమైన వర్షాలు వచ్చేస్తుంది. అందులో చూస్తే లారస్ ల్యాబొరేటరీస్ బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఇవ్వటం, అది ఇప్పుడు మాకు టాప్ పెర్ఫార్మర్ గా ఉంది. ఇవాటి వరకు చూస్తే ఇంకా రిజల్ట్స్ వస్తే కిందకి వెళ్ళచ్చు, కానీ ప్రస్తుతానికి చూస్తే బ్రహ్మాండమైన పెర్ఫార్మర్ లాగా ఉంది. మా లెక్క ప్రకారం 1004 రూపీస్ దాకా వెళ్ళే అవకాశం ఉందంటే 55% స్కోప్ ఉంది. ఆ దాదాపుగా 10 కంపెనీలు వచ్చినాయి టాప్ లిస్ట్ లో. ఆ 10 చదివేస్తాను పేర్లు స్కోపు చెప్పకుండా. నెక్స్ట్ స్టెర్లింగ్ అండ్ విల్సన్, తర్వాత Syngene International, Cyient DLM, Adani Energy Solutions, Hindustan Unilever, Can Fin Homes, Havells India, GNA Axles, Wipro. ఈ 10 కంపెనీలు కూడా కొనుక్కోవడానికి బాగున్నాయి. మీరు నోటీస్ చేయవలసిందల్లా కార్పొరేట్ ఇండియాకి ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అనిశ్చితి వల్ల పెద్దగా ప్రమాదం లేదు అని గుర్తుపెట్టుకుని ఈ కంపెనీల మీద ప్రస్తుతానికి ఫోకస్ పెట్టుకుంటే ఇవన్నీ కూడా 30% కన్నా పెరగడానికి ఛాన్స్ ఉన్నాయి, రిజల్ట్స్ బాగున్నాయి, అందుకని పాజిటివ్ గా కనపడుతుందని చెప్పొచ్చు.
ఓకే సార్, ఒక కాలర్ ఉన్నారు సార్, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు.
హలో ప్రసాద్ సార్ గారికి నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
సార్, నా దగ్గర వచ్చేసి ఒక 5 స్టాక్స్ ఉన్నాయి సార్. ఇవి అమ్మేసి నేను HDFC 50 cap fund ఒకటి, తర్వాత వచ్చేసి నిప్పాన్ ఇండియా గ్రోత్ ఫండ్ లోకి పోదాం అనుకుంటున్నాను. ఆ 5 స్టాక్స్ కూడా చెప్తాను చూడండి సార్. డీమార్ట్ ఒకటి, పాలీక్యాబ్ ఒకటి, తర్వాత వచ్చేసి యూనో మిండా ఒకటి, కేటీఆర్ మిల్స్ ఒకటి, వరుణ్ బేవరేజెస్ సార్. ఈ 5
అన్ని కంపెనీలు చెప్పాలంటే టైం ఉండదండి యూజువల్ గా. అంటే ఒకటి చెప్దాం. పాలీక్యాబ్ మీరు అడిగారు, పాలీక్యాబ్ అయితే
డీమార్ట్ ఒకటి, పాలీక్యాబ్ ఒకటి, వరుణ్ బేవరేజెస్ సార్. ఈ మూడు అమ్మేసి ఈ రెండు ఫండ్స్ లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం సార్. ఇది గుడ్ అయినా ఏం సార్?
ఫండ్స్ లోకండి, మ్యూచువల్ ఫండ్స్ లోకి వెళ్దాం అంటున్నారా?
మీకు అవునండి, అవును సార్. అంటే HDFC 50 cap fund ఒకటి.
అసలు మంచి ఆలోచన కాదండి, ఏమాత్రం మంచి ఆలోచన కాదు. ఎందుకు ఒక్క నిమిషం ఓపిక పట్టి వినండి. ఇండియాలో ఉన్నటువంటి మ్యూచువల్ ఫండ్స్ అన్నిటి మీద ఈ మధ్యనే ఒక స్టడీ వచ్చిందండి. ఏంటంటే ఎవరైనా మ్యూచువల్ ఫండ్ మేనేజర్లు ఏదన్నా స్కీమ్ బ్రహ్మాండంగా ఉందని చెప్తుంటే ఆ స్కీమ్ లో ఆ మ్యూచువల్ ఫండ్ మేనేజర్ ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఎన్ని రోజుల నుంచి పర్ఫామ్ చేస్తున్నాడో చూస్తే దాదాపుగా 1600 మంది ఫండ్ మేనేజర్లు ఇండియాలో ఉంటే ఇలాంటి నాలాంటి డబ్బులన్నీ మేనేజ్ చేయడానికి ఫండ్ మేనేజర్లుగా అందులో 25 మంది మాత్రమే 15 సంవత్సరాల కన్నా ఎక్కువ ఒక స్కీమ్ లో చేస్తున్నారు. అంటే రిలేటివ్లీ న్యూ ఎక్స్పీరియన్స్, కొత్త కొత్త వాళ్ళందరూ ఫండ్ మేనేజర్లుగా కూర్చుంటున్నారు. అందులో 20 ఏళ్ళ కన్నా ఎక్కువ మంది ఎంతమంది ఉన్నారో చూస్తే కేవలం 10-12 మంది ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే మన డబ్బులు మ్యూచువల్ ఫండ్ అంటే కనపడకుండా ఏదో నమ్మకం ప్రకారం పెట్టేస్తే అందులో మేనేజ్ చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తక్కువ. వాళ్ళ చేతుల్లో పెట్టే కన్నా మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మీ అంతా మీరు మేనేజ్ చేసుకుంటే మంచిది. మీరు చెప్తున్న కంపెనీలో పాలిక్యాబ్ అన్నారు, దాని గురించి ఏమీ కంగారు పడక్కర్లా, ఖచ్చితంగా మంచి కంపెనీ, రిజల్ట్స్ వచ్చినాక చూడొచ్చు మళ్ళీ. కాబట్టి మంచి కంపెనీలు దేశీయంగా ఉన్నటువంటి గ్రోత్ లో ఉన్న కంపెనీలో కొనుక్కోవడం మంచిది నా ఉద్దేశం ప్రకారం. అందువల్ల ఈ మార్కెట్ లో కొద్దిగా హెచ్చు తగ్గులు వస్తే మ్యూచువల్ ఫండ్ మంచిది అనుకోకండి, అది మొదటికే కూడా మోసం తెచ్చే అవకాశం ఉంటుంది. అది బ్యాడ్ అని చెప్పను, కానీ అందులో 100-200 కంపెనీలు ఎక్కువ కొంటారు కాబట్టి మీకు గ్రోత్ రావడం తక్కువ. దానికన్నా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ అయినా నిఫ్టీ బీసీ కొనుక్కుంటే బెటర్, కానీ మ్యూచువల్ ఫండ్ లో కొనుక్కోవటం తెలిసి తెలియక వేరే దానిలో పెట్టుకోవటం మంచి పద్ధతి కాదు. Mutual fund is not for people who have some time to look at. Manage చేసుకోవడానికి చూసుకోవడానికి కొద్దిగా సమయం ఉండి మినిమం తెలివితేటలు ఉంటే కనుక మ్యూచువల్ ఫండ్ కన్నా ఈక్విటీసే మీకు బెటర్ అవుతుంది.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, కిషన్ గారు. కిషన్ గారు
Good morning sir.
Good morning
ఈ హిందుస్థాన్ ఏరోనాటికల్ ఏ రేట్లో తీసుకోవచ్చు సార్ లాంగ్ కోసం?
రాజేంద్ర గారు, ఏ రేట్ అంటే మీరే చెప్పాలి.
So Hindustan HAL actually multi month high దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ అండి ఇప్పుడు. సో మన గతంలో కూడా చూసాం, ఆల్మోస్ట్ 5,600 ఆ లెవెల్ నుంచి క్లోజ్ టు అరౌండ్ 3,000 దాకా ఆల్మోస్ట్ 40-45% పడ్డాక లాస్ట్ మంత్ ఒక ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ అనేది రావటం చూస్తున్నాం. So not to miss out, immediately మీరు ఒక 50% you should buy. 53 current price 4265 దగ్గర ఉంది. అండ్ సెకండ్ ప్రైస్ పాయింట్ మీరు 4005 దగ్గర తీసుకోవాలి, అది 200 డే మూవింగ్ యావరేజ్. ఎందుకంటే ఒకవేళ ఈ అప్ మూవ్ కొనసాగింది అంటే కనుక చాలా ఫాస్ట్ గా 4700 maybe within 1-1.5 month కూడా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే up to 4000 you should try to buy. ఒకవేళ ట్రేడింగ్ స్టాప్ పెట్టుకోవాలి అంటే కనుక 3820 కింద స్టాప్ లాస్ కూడా.
కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. అమర్ గారు. అమర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
రాజేంద్ర గారు ఉన్నారు, అలాగే వివికే ప్రసాద్ గారు ఉన్నారు. మీ డౌట్ ఏంటో అడగండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను రీసెంట్గా లోధా డెవలపర్స్, ఎన్ఎస్సిఎల్, వాబాకి తీసుకున్నానండి. వాటి స్టేటస్ కనుక్కుందామని చేశానండి.
రాజేంద్ర గారు.
I think probably మీరు తీసుకున్న స్టాక్స్ అన్ని కూడా గుడ్ నేమ్స్ ఏనండి. ఓన్లీ థింగ్ ఏంటంటే లోధా డెవలపర్స్ కొద్దిగా కాంట్రవర్సీస్ ఉన్న నేమ్ గతంలో కూడా. సో ప్రాబ్లీ ఆ స్టాక్ కన్నా I think you should look into other better stocks in case real estate లోనే ఉండాలి అంటే కనుక. సో ఈ స్టేజ్ లో technically most of the stocks ఏవైతే సెప్టెంబర్ నుంచి కరెక్ట్ అవుతున్నాయో ఒక బాటమ్ ఫామ్ అయ్యి కొద్దిగా అప్మోస్ట్ రావటం చూస్తున్నాం. Names are very good. Maybe Lodha నుంచి if you can shift to probably Godrej లాంటి బెటర్ నేమ్స్ లో ఉంటే that's a good idea అన్న ఉద్దేశం.
రైట్ సార్, అలాగే ఇంకొక కాలర్ ఉన్నారండి, ఎల్ఐ గారు. ఎల్ఐ గారు ఏ స్టాక్ గురించి అనుకుంటున్నారు అడగండి.
ఓకే సార్, సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ 30 April 24250 call option ఉంది సార్ 220లో.
దాని గురించి కొంచెం చెప్తారా sir?
ఏ షేర్ అండి?
No, Nifty option
Sir, call option sir, Nifty 24,250, 30 April sir.
definitely it's not a great idea అండి ఈ స్టేజ్ లో. ఎందుకంటే మనందరికి తెలుసు, లాస్ట్ 10 సెషన్స్ లోనే ఆల్మోస్ట్ లాస్ట్ 20 డేస్ లో పెరిగినప్పటికీ 12 సెషన్స్ లో ఆల్మోస్ట్ 2200 పాయింట్స్ పెరిగినాక మీరు కాల్ ఆప్షన్ తీసుకోవడం అనేది not at all a good idea. So ఒకవేళ మీకు నిఫ్టీ అప్ సైడ్ ఒకవేళ వెళ్ళినా చూసినా కూడా I think 24,300 దగ్గరే ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉంది. ఇన్ఫాక్ట్ ఈ రోజు 365 హై అయినా కూడా ఎక్స్టెండింగ్ టాప్స్ అవుతుంది. సో డెఫినెట్లీ నా ఉద్దేశంలో you should try to exit and immediately. Okay, ఒకవేళ నిజంగా మార్కెట్ మేలో ఒక 500 పాయింట్స్ పెరిగినా కూడా you will only miss the opportunity. But thing ఏంటంటే ఇక్కడ నుంచి రిస్క్ రివార్డ్ అస్సలు ఫేవరబుల్ గా లేదు. సో 23,800 వస్తేనే లాంగ్ పొజిషన్స్ తీసుకోవాలని మనం ఇందాక కూడా చెప్పడం జరిగింది. సో మీరు టాప్ లో కొన్నప్పుడు definitely there would be lot of pain and losses చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి I think మీరు ఎగ్జిట్ అవ్వమని నా సజెషన్.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, చిన్నా గారు. చిన్నా గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు అడగండి.
Paradeep Phosphates sir.
మళ్ళీ ఒకసారి చెప్పరా అండి?
Yeah, Paradeep అడిగారండి.
Paradeep Phosphates.
రైట్. సో ఈ స్టాక్ కూడా probably I think one of the great performer అనాలి. రీజన్ ఏంటంటే మళ్ళా ఒక న్యూ హై రావటం చేసాం. సో సెప్టెంబర్ లో ఈ స్టాక్ అరౌండ్ 150, 120, 130లో టాప్ అవుట్ అవటం చేసాం. అండ్ దాని తర్వాత 83 దాకా కూడా లో రావటం చేసాం. But again last 1.5 month లో ఒక బిగ్ అప్ మూవ్ రావటం చేసాం. ఆ ర్యాలీ 149 దాకా వెళ్ళటం చేసాం. ఒకవేళ మీరు ఆ స్టాక్ హోల్డ్ చేస్తే కనుక it's a hold అని అంటానండి. ఎందుకంటే ఈవెన్చువల్లీ ఇది previous all time high break అయింది 130 అనుకుంటే కనుక ప్రాబ్లీ 180, 190 దాకా అప్ సైడ్ పొటెన్షియల్ ఉంది. సో ఇక్కడ నుంచి కరెక్ట్ అవుతుందా? డెఫినెట్లీ అయ్యే ఛాన్స్ ఉంది. రీజన్ ఏంటంటే 90 నుంచి 140, 150 almost 60 rupees without major correction పెరగటం చేసాం లాస్ట్ 20 సెషన్స్ లోనే. సో ఒకవేళ మార్కెట్ కరెక్ట్ అవుతే కనుక ఇది కూడా 120 వరకు కూడా డౌన్ సైడ్ వచ్చే ఛాన్స్ ఉంది. మీ దగ్గర ఉన్న పొజిషన్ హోల్డ్ చేయొచ్చు డెఫినెట్ గా లోలో కొనుంటే. హైలో కొనుంటే మాత్రం కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి. అండ్ ఒకవేళ మీకు లాంగ్ టర్మ్ కోసం అయితే కనుక అరౌండ్ 120 ఆ లెవెల్లో ఫర్దర్ గా యాడ్ కూడా చేయొచ్చు పరదీప్ ఫాస్ఫేట్స్.
రైట్ సార్, విజయవాడ నుంచి నందిని గారు కాల్ చేశారు. నందిని గారు
నమస్తే అండి.
నమస్తే అండి, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే, చెప్పండి.
ఓకేనండి, నా దగ్గర HAL ఉందండి. నేను షార్ట్ టర్మ్ కి తీసుకున్నాను ట్రేడ్ చేయడానికి. సో దాని సపోర్ట్ పాయింట్స్ ఏమైనా చెప్పగలరా అండి? అంటే లైక్ ఎక్కడెక్కడ సపోర్ట్ పాయింట్స్ ఉన్నాయి అనేది.
I think HAL కదండి అడిగింది మీరు, హిందుస్థాన్ Aeronautics.
అవునండి, HAL, Hindustan Aeronautical Limited.
Yeah, I think ఇంతకుముందు కూడా మనం చెప్పడం జరిగింది. బట్ ప్రాబ్లీ I think ఈ స్టేజ్ లో సపోర్ట్ పాయింట్ అనేది ఇమీడియట్ సపోర్ట్ అంటే 20 డే మూవింగ్ యావరేజ్ తీసుకోవాలండి, which is 4134. And especially మీరు షార్ట్ టర్మ్ కోసం ఉన్నారు కాబట్టి స్టాప్ లాస్ కూడా చాలా చాలా important. And probably previous swing high అంటే 1 ఏప్రిల్ రోజు వచ్చిన హై చూస్తే కనుక 44,444. సో అది రెసిస్టెన్స్ ఉంటుంది. ఆ లెవెల్ వస్తే కనుక స్టాప్ లాస్ ట్రైల్ చేసుకుని డెఫినెట్లీ రన్ చేయొచ్చు. బట్ ఇమీడియట్ సపోర్ట్ అనేది 4134 దగ్గర ఉంది. And second support 4005. ఈ రెండు కూడా 20 day and 200 moving average simultaneous గా. అండ్ అప్సైడ్ రెసిస్టెన్స్ 444 దాటింది అంటే కనుక మేబీ 4755 దాకా అప్సైడ్ వెళ్ళే ఛాన్స్ కనిపిస్తుంది.
రైట్ సార్. అలాగే ప్రసాద్ గారు, ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఉన్న అనిశ్చితి నేపథ్యంలో దేశీయంగానే వ్యాపారం చేసుకునే సంస్థలు కొనుక్కోవడం మంచిది అనిపిస్తుంది. మరి ఆ రకంగా చూస్తే ట్రంప్ చర్యల వల్ల వచ్చిన అనిశ్చితి నుండి బయటపడి భారతదేశంలో ఏ సెక్టార్లు మెరుగుపడవచ్చు అనిపిస్తుంది?
మెరుగుపడవచ్చు అనే కన్నా మెరుగుపడిన స్టాక్సే చూద్దాం ఒకసారి. ఉదాహరణకి మనకి ఎప్పుడు కూడా ఎక్స్పోర్ట్స్ తో సంబంధం లేకుండా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయకుండా కనుక ఉన్నట్లయితే మనకు వచ్చే నష్టం కానీ ఇబ్బంది కానీ ఎప్పుడు ఉండదు. అందువల్ల మనం ఖచ్చితంగా చెప్పగలిగింది కొన్ని ఇండస్ట్రీస్ చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటి నేను చెప్పేది ఏం చేస్తానంటే 4th April 2nd ఆయన లిబరేషన్ డే అని పెట్టి టారిఫ్ అంతా గోలగోల చేసింది ఆ రోజున. ఆ రోజు నుంచి కనుక మనం ఒకసారి చూడటానికి ప్రయత్నిస్తే అసెట్ మేనేజ్మెంట్ ఇండస్ట్రీ ఎన్నోసార్లుగా దాదాపుగా 6-7 నెలలుగా మనం చెప్తూ వస్తున్నాం అన్నమాట. ఇది ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతున్నాయి కాబట్టి దీనికి బ్రహ్మాండ స్కోప్ ఉంటుందని చెప్పాం. అందులో కనుక చూసినట్లయితే మిగతా కంపెనీలన్నీ వదిలేస్తే ఇండెక్స్ మాత్రం చూస్తే అప్పుడు నుంచి నిన్నటి ఈవినింగ్ వరకు 3.92% పెరిగితే, ఇదే సమయంలో ఇది ఎంత పెరిగిందంటే అసెట్ మేనేజ్మెంట్ ఇండస్ట్రీలో గ్రూప్ లో అన్ని కలిపి కూడా 9%. అందులో ఎస్బిఎఫ్సి ఫైనాన్స్ అయితే 15, నిప్పాన్ లైఫ్ అయితే 12.9, అలాగే హెచ్డిఎఫ్సి అయితే 11.58 పెరిగినాయి. ఇంకా మిగతా కూడా పెరిగినాయి. అంటే అర్థం ఏంటంటే అసెట్ మేనేజ్మెంట్ ఇండస్ట్రీకి బ్రహ్మాండమైన ఛాన్స్ ఉందని అర్థమైంది. దాని తర్వాత ఇంకోటి ఏంటి, ఎక్స్పోర్ట్స్ తో సంబంధం లేనిది అమెరికా ఏం పీకినా మనకేం నష్టం రాని ఇండస్ట్రీ ఏంటని చూస్తే బ్యాంకింగ్. బ్యాంకింగ్ లో కూడా చూస్తే 2500 కన్నా మార్కెట్ క్యాప్ ఎక్కువ ఉన్న షేర్లు ఎన్ని ఏప్రిల్ 2 నుంచి ఇప్పటి వరకు ఎంత పెరిగాయని చూస్తే ఈ సమయంలో ఇండెక్స్ 3.92 పెరిగిందనే తెలుసు మనకి. ఈ షేర్లు అన్ని కలిపి యావరేజ్ 9.95. అందులో కొన్ని చూస్తే చూడండి, ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ అయితే 30%, జనరల్ స్మాల్ ఫైనాన్స్ అయితే 27%, Equitas 25%, IDFC 18%, IndusInd bank 16, RBL bank, అన్ని బ్యాంకులు మొత్తం బ్రహ్మాండంగా పెరిగినాయి. సో ఇది కూడా ఇన్సూర్ అయిపోయినట్టే, వాళ్ళతో ఇబ్బంది లేదు. ఇంకొకటి ఎఫ్ఎంసీజీ, ఇండియాలో ఉన్న మనుషులు ఇండియాలో ఫుడ్ అయితే తింటారు, దానికి సంబంధించిన వస్తువులు ఇండియాలోనే వాడుకుంటారు కాబట్టి ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీ కూడా సామాన్యంగా లోటు ఉండదు. పైగా మనకి ఈ మధ్యన బడ్జెట్ లో కన్సెషన్ వచ్చింది కాబట్టి అది లాభమే. అవి కూడా చూస్తే అన్ని కంపెనీలు చూస్తే 6.8%, చాలా కంపెనీలు ఉన్నాయి అందులో, మీ స్క్రీన్ మీద లిస్ట్ కనపడుతుంది. నిఫ్టీ 3.92% పెడితే ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీ 6.8. అందులో కాల్గేట్ పామోలివ్ ఎప్పుడు వానపాములాగా కదిలే కంపెనీ కూడా దాదాపుగా 15% పెరగటం, Bikaji foods 12%, Nestle India 10%, Emami 10%, అలా ఎన్నో కంపెనీలు ఇండెక్స్ కన్నా కూడా చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి. ఇంకా ఆఖరిగా ఇంకొకటి చూడాలంటే ఫైనాన్స్ ఇండస్ట్రీస్ కూడా, బ్యాంకింగ్ ఫైనాన్స్ ఒకే కోవలోకి వస్తాయి కాబట్టి ఇవి కూడా 6%. ఇందులో కూడా home first finance, AU small finance, Motilal Oswal financial, Choice interest ఇవన్నీ చూస్తే 15-20% అలవోకగా పెరిగిపోతున్నాయి. అంటే ఇన్వెస్టర్లు ఏం చేయాలంటే ఏదైనా డెవలప్మెంట్ జరిగినప్పుడు ఆ డెవలప్మెంట్ ఏ ఇండస్ట్రీకి దెబ్బ తగలదో చూస్తే ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే మనీ ఏం చేస్తారంటే భయం వేసిన ఇండస్ట్రీ నుంచి దూకి బయటకి వెంటనే మంచి కంపెనీలకి, సేఫ్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోతారు. అందువల్ల రీఇన్వెస్ట్మెంట్ జరిగినప్పుడు ఇటువంటి కంపెనీలు పెరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి కొనుక్కోవడం మంచిది. ఆఖరిగా ఇంకొకటి చెప్పాలి అంటే హాస్పిటల్స్ అండ్ మెడికల్ గ్రూపింగ్ అన్నమాట. ఇందులో ఏం జరుగుతుందంటే మనకి జబ్బులు చేయటం కామను, మన జీవన స్థితిగతులు ఏమీ మారవు కాబట్టి ఇది కూడా 6% పెరిగింది. ఇందులో చూస్తే చూడండి, Thyrocare 17%, Yatharth hospital 15%, Metropolis health care, doctor Lal path lab, Vijaya diagnostics, Krishna institute, ఇవన్నీ హైదరాబాద్ తెలంగాణలో ఉన్న కంపెనీలే. ఇవి కూడా పెరిగి వచ్చింది 9-10%, ఇండెక్స్ కన్నా బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి. సో ఈ 5 ఇండస్ట్రీస్ మీద ఫోకస్ చేసుకుని మీకు ఎక్స్పోజర్ లేకపోతే ఈ 5 ఇండస్ట్రీస్ లో కూడా కొద్దిగా గొప్ప ఎక్స్పోజర్ తీసుకోవటం రాబోయేటువంటి 6 నెలల్లో ప్రపంచం ఎట్లా వెళ్ళినా మీకు పోర్ట్ఫోలియో సేఫ్టీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు సార్, కాల్ తీసుకుందాం. నాగార్జున గారు. నాగార్జున గారు.
Sir good morning Rajendra garu. Sir, Adani Ports and Action Constructions ఏంటి ప్రైస్ చెప్పండి sir.
I think Adani Port probably ఇక్కడే ఫస్ట్ పాయింట్ అనేది మనం చూసుకోవాలండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఇప్పుడే 200 డే మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవటం చూస్తున్నాం. ఆఫ్ కోర్స్ ఈ స్టాక్ మనకి లో నుంచి చూస్తే కనుక 1010 నుంచి కరెంట్ మార్కెట్ ప్రైస్ 1210 దగ్గర ఉంది. So definitely first price point ఇక్కడే చూస్ చేసుకోవాలి మనం. బట్ సెకండ్ 1209, 1210 మధ్యలో. అండ్ సెకండ్ ప్రైస్ పాయింట్ కొద్దిగా దూరంగా ఉందని చెప్పాలండి. ఎందుకంటే ప్రాబ్లీ 1130 అనేది I think gap ఒకటి క్రియేట్ అయింది మనకి 9th April రోజు. సో ఇంకో 70 రూపీస్ ఒకవేళ పడితే కనుక సెకండ్ ప్రైస్ పాయింట్ లో we should try to buy. And Ace Construction కూడా ప్రాబ్లీ I think ఇక్కడ ఫస్ట్ ప్రైస్ పాయింట్ చూస్ చేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ మంత్ ఒక బాటమ్ ఫార్మేషన్ జరగటం చేసాం 917 దగ్గర, అండ్ కరెంట్లీ 1200 దగ్గర ఉంది. And second price point definitely మొన్నటి లో ఏదైతే ఉందో I think 1060 ఏదైతే ట్రంప్ టారిఫ్ అనౌన్స్ చేశాడో 7th April రోజు, అది లో అనమాట 1060. అక్కడ వరకు సెకండ్ ప్రైస్ పాయింట్ లో చూస్ చేసుకోవాలి.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, అరుణ గారు. అరుణ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
ఓకే అండి, నా దగ్గర ట్రాన్స్ఫార్మర్స్ అండ్ రెక్టిఫైయర్స్ తీసుకోవాలనుకుంటున్నానండి. యాక్చువల్గా నా దగ్గర వోల్టాంప్ ఉంది. రెండిట్లో ఏది బెస్ట్ అంటారు? అంటే రెండు తీసుకోవచ్చా? ప్రైస్ పాయింట్స్, దాని సపోర్ట్ రేంజెస్ చెప్పగలరా?
I think transformer rectifier, it's vertically up moving stock అండి. సో దాని బదులు I think Voltamp is a great idea. So నా ఉద్దేశంలో ప్రాబ్లీ 14,800 నుంచి ఆల్మోస్ట్ 6,000 దాకా కరెక్ట్ అవటం చేసాం వోల్టాంప్. కరెంట్లీ 7,400 దగ్గర ఉంది. బెస్ట్ ఐడియా ఏంటంటే ఎస్ఐపి we should do. ఒకవేళ మొన్నటి లో 6,051 కట్ అయింది అంటే కనుక 5,500 కూడా రావచ్చు ఈ స్టాక్. సో 2-3 మంత్స్ లో I think ఒక ఎస్ఐపి మోడ్ లో మీరు వోల్టాంప్ లో ఇన్వెస్ట్ చేస్తే it's a great idea. But only thing గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జనవరి 2023లో ఇది 2300 రూపీస్ ఉన్న స్టాక్. సో అది we should keep in mind. So only 4800 నుంచి హాఫ్ అయింది కదా అని కొనటం కాకుండా కింద నుంచి కూడా ఎంత పెరిగిందో చూస్తే కనుక, సపోజ్ జనవరి 2023లో ఎవరన్నా 2300లో కొనుంటే కనుక still they are three times profits, 3x returns ఇంకా ఉన్నాయని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో 5500 వరకు one should try to accumulate over time. అది కూడా 1.5 to 2 years time frame ఉంటే.
రైట్ సార్, అలాగే వేణుగోపాల్ గారు అడుగుతున్నారండి, గ్రీన్ పవర్ ప్రజెంట్ ఉన్న ప్రైస్లో కొనొచ్చా అని అడుగుతున్నారండి.
Yeah, I think most of the names power sector లో మంచి రియాక్షన్ రావటం చూసాం, దాని తర్వాత పుల్ బ్యాక్స్ కూడా రావటం చూసాం. సో ఈ నేపథ్యంలో గ్రీన్ పవర్ కూడా సిమిలర్ చార్ట్ కనిపిస్తుంది, but it's a penny stock, అది మనం గుర్తుంచుకోవాలి. సో 30 రూపీస్ నుంచి almost it came to 11 rupees and 10 rupees 78 paisa 2023 లో. ఇలాంటి స్టాక్స్ ని అవాయిడ్ చేస్తే it's a great idea. లేదు కంపల్సరీ బై అంటే కనుక 10 రూపీస్ కింద స్టాప్ లాస్ పెట్టుకుని కొనాలి as a trading bet. Investment కి అయితే అస్సలు పనికిరాదని అనిపిస్తుంది as per charts. And 1580 నుంచి మేబీ 1640 మధ్యలో ప్రాఫిట్ కూడా అంతే ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి.
రైట్ సార్, అలాగే ఇంకొక కాలర్ ఉన్నారు విజయనగరం నుంచి సూర్యారావు గారు. సూర్యారావు గారు
నమస్తే మేడం.
నమస్తే అండి. వివికే ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు, అడగండి.
నేను 2000 రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ అండి. 2018లో 32 లక్షలు స్టాక్ మార్కెట్లో ఎస్బీఐ బ్యాంక్ ద్వారా పెట్టాను. హలో,
టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి అడగండి అండి డైరెక్ట్గా.
చెప్పండి.
2018లో స్టాక్ మార్కెట్లో 32 లక్షలు పెట్టానమ్మా. ఎవరి 3 మంత్స్కి డివిడెండ్ పెట్టుకున్నామ్మా 60,000కి.
ఓకే అండి,
చెప్పండి చెప్పండి, మీరు ఆపక్కర్లా.
అది ఉంచమంటారా లేకపోతే ఏమైనా అమ్మించుకోమంటారా అని. హలో,
మీరు చెప్పింది స్టాక్ మార్కెట్ లో పెట్టారంటే ఎందులో పెట్టారండి?
2018లో సార్.
2018 కనపడుతుంది, కానీ ఏ స్టాక్స్ లో కొన?
ఏ స్టాక్లో పెట్టారండి?
ఎస్బీఐ అమ్మా, ఎస్బీఐ
ఎస్బీఐలో పెట్టారా?
బ్యాంక్ ద్వారా పెట్టానమ్మా.
ఎస్బీఐ అయితే ఇంకా పోతుంది. ఒకటి ఫస్ట్ మీరు చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే ఒకే కంపెనీలో అంతంత డబ్బులు ఎప్పుడూ పెట్టుకోకూడదు. ఎంత ఇష్టమైన కంపెనీ అయినా, ఎంత గొప్ప కంపెనీ అయినా మీకున్న 38 లక్షల్లో మాక్సిమం 38 లక్షలు ఉంటాయి అంటే 8 లక్షల కన్నా ఒక సెక్టర్ లో వెళ్ళకూడదు. అది మొట్టమొదటి మీరు చేసిన పొరపాటు. ఇప్పుడైనా కనీసం ఎస్బీఐ బాగుంది, ఇంకా పెరిగే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి, అయినా కూడా అన్ని అందులో ఉంచుకోవడం తప్పు. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ఉన్న దానిలో 75% అన్నా తీసి ఇప్పుడు రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా వెయిట్ చేసి రిజల్ట్స్ వచ్చినప్పుడు మంచి కంపెనీలు చెప్తానే ఉంటాం కాబట్టి వేరే సెక్టర్లోకి వెళ్ళటం మంచిది. అలా కాకుండా కనుక ఒకే కంపెనీలో ఉంచుకుంటే రేపు బ్యాంకింగ్ సెక్టర్ పొరపాటున నెగిటివ్ ఇంపాక్ట్ వస్తే మీ పోర్ట్ఫోలియో మొత్తం కరిగిపోతుంది. So never ever do that. Retail investors పొరపాటున కూడా చేయకూడదు పని.
రైట్ సార్, అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్లు లాభాల్లోకి వెళ్ళి మళ్ళీ ప్రజెంట్ అయితే నష్టాల్లోకి వచ్చాయి. అసలు ఈరోజు మార్కెట్స్ ఎలా ఉండే అవకాశం ఉంది?
లాస్ట్ 2 డేస్ లో ఒక బేరిష్ బార్స్ అయితే వచ్చాయండి. సో మనం డోజీ బార్స్ అంటాం. క్యాండిల్స్ చూస్తే కనుక ఒక మేజర్ అప్ మూవ్ అవటం చూస్తున్నాం. ఇన్ఫాక్ట్ ఒక టాప్ అవుట్ అనేది 22nd April రోజే అయింది, 22,242. And last 3 days ఏదైతే పెరిగి 23,360, ఒక 120 పాయింట్స్ పెరిగిందో, ఇవన్నీ ఎక్స్టెన్షన్స్ అవుతున్నాయి. సో డెఫినెట్లీ ఒక సైడ్ వేస్ నుంచి ఒక కన్సాలిడేషన్ are ఒక రిట్రేస్మెంట్ లెవెల్స్ అని చెప్పాలి. సో మేజర్ సపోర్ట్ ఇందాకే చెప్పినట్టు 23,800 దగ్గర ఉండే ఛాన్స్ ఉంది. అక్కడ వరకు వెయిట్ చేస్తే it's a great idea. And probably ఎక్కడైనా ప్రాఫిట్స్ ఉన్నా కూడా I think one should try to take some profits ఈ లెవెల్స్ లో, ఎందుకంటే రిస్క్ టు రివార్డ్ అంత ఫేవరబుల్ గా లేదు. సిమిలర్లీ బ్యాంక్ నిఫ్టీ ఇందాకే అనుకున్నట్టు ఆల్మోస్ట్ ఆ గ్యాప్ ఫిల్లింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో 54,400 అంటే ఇంకో 300 పాయింట్స్ కింద సపోర్ట్ ఉంది కాబట్టి maybe bank Nifty long attempt చేసే ప్రయత్నం చేయొచ్చు. విత్ 54,200 కింద స్ట్రిక్ట్ స్టాప్ లాస్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి.